Prajwal Seeds.
నమస్కారం అండి, నేను Prajwal Seeds sales officer Vinukonda. ఇది మన PrajwalSeeds వాళ్ళది మనీషా అనే కొత్త వెరైటీ. ఇది తేజ సెగ్మెంట్. ఇది వచ్చేసరికి కాయ క్వాలిటీ అయినా కాయ సైజ్ అయినా తాలు శాతం చాలా తక్కువ. ఇది మనకి తేజాలో బెస్ట్ క్వాలిటీ డీలక్స్ లోకి వెళ్తుంది. ఇది అంతకుముందు మనం దీని పక్కన ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయి. అయినా ఇది తెగుళ్ళు తట్టుకొని నల్లికి తట్టుకొని ఈ రోజు ఇరవై ఒకటి రెండో నెల ఇరవై నాలుగు ఈ రోజు కూడా ఇది ఏ తెగులు లేకుండా ఇప్పుడు మంచి షైనింగ్ ఉంది. చూసుకున్నట్టు కాయలు ఇప్పుడు కూడా కింద కింద వరకు కాపు ఒకేలాగా ఉంది. కాపు కానీ ఎక్కడ తాలు శాతం చాలా తక్కువ. ఇలాంటి కంపెనీ మనకి మంచి మంచి వెరైటీలు అందిస్తున్నందుకు రైతులకి చాలా రుణపడి ఉంది. మనకి మంచి మంచి కొత్త కొత్త వెరైటీలు అందిస్తున్నందుకు PrajwalSeeds వారికి ధన్యవాదాలు. ఇలాంటి కంపెనీలు నేను చేస్తున్నందుకు చాలా గౌరవంగా ఉంది. అంతకు ముందు కంపెనీల కంటే ఇది చాలా చాలా మనం రైతుల్లోకి వెళ్ళినప్పుడు రైతులకు ఒక సేవ చేసేలాగా ఉంది. మనకి అన్ని విధాలుగా మంచి కంపెనీ ఇది. రైతులందరికీ వేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
PrajwalSeeds.